ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
Welcome back to Suman T V. నేను మీ Suprasad. Super G S T super super savings N D A కూటమి ఆధ్వర్యంలో ప్రస్తుతం ఈ జీఎస్టీపై అయితే మాత్రం విస్తృతంగా గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నారు. పేద మధ్యతరగతి కుటుంబాలకు ఈ సూపర్ జీఎస్టీ అనేది అనేక రకాలుగా ఉపయోగపడుతుందని, వారి జీవితాల్లో ఒక వెలుగులు నింపే దాని కింద ఈ జీఎస్టీ చెప్పొచ్చు అని చెప్పి ఇక్కడ అధికారులు చెబుతున్నారు. ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో గ్రామాల్లో విస్తృతంగా ప్రచారం చేపడుతున్నారు. అయితే ఈరోజు ఈ సూపర్ జీఎస్టీపై అసలు ఈ జీఎస్టీ పేద మధ్యతరగతి కుటుంబాలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఏ ఏ వస్తువులపైన ఎటువంటి ఆర్టికల్స్పై ఈ రేట్లు అనేవి తగ్గాయి, అలాగే వేట్లపైన రేట్లు పెంచారనే విషయంపై మనం క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మనతో పాటు GST Assistant Commissioner Padmavathi గారు ఉన్నారు. ఒకసారి మనం ఆమెను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే మేడం. మేడం చెప్పండి, సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే ఒక కార్యక్రమాన్ని అయితే ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు.
సేవింగ్స్
అసలు ఏంటి ఈ సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్ ఏంటి, ఈ పేద మధ్యతరగతి ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడబోతుంది?
మంచి ప్రశ్న. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనేది పన్ను సంస్కరణ అండి. మనకి మనం కొనే ప్రతి వస్తువు మీద మనకు తెలియకుండానే పన్ను కడతా ఉంటాం. జనరల్గా ఈ పన్నులు నాలుగు స్లాబుల్లో ఉండేది. జీఎస్టీ అనేది నాలుగు స్లాబులుగా ఉంది. పంతొమ్మిది రెండు వేల పదిహేడు జూలై ఒకటి నుంచి అమల్లోకి వచ్చింది. నాలుగు స్లాబుల్లో ఉండేది. ఐదు శాతము, పన్నెండు శాతము, పద్దెనిమిది శాతము, ఇరవై ఎనిమిది శాతం అనే నాలుగు స్లాబులు ఉండేవి. ఇప్పుడు రెండు స్లాబుల్ని పూర్తిగా తీసేశారు. కేవలం రెండు స్లాబులు మాత్రమే ఉన్నాయి అన్నమాట. ఐదు శాతము, పద్దెనిమిది శాతము మాత్రమే ఉన్నాయి. పన్నెండు శాతము, ఇరవై ఎనిమిది శాతము అనేవి తీసేశారు. తీసేసి ఆ వస్తువుల్ని కుదించారు. ఈ రెండు స్లాబుల్లో కుదించారు. అంటే మనకి పన్ను రేట్లు తగ్గించారనమాట. ఇప్పుడు మనం రోజు నిత్యావసర కిరాణా కానీ, ఇంట్లో వాడుకునే నిత్యావసర వస్తువులు కానీ తొంభై తొమ్మిది శాతం వస్తువులు పన్ను రేటుని జీరో చేశారు. పన్ను లేదు అంటే ఆ మేరకు మనకు ఆ వస్తువులకి రేట్లు తగ్గుతాయి అన్నమాట. అలాగే చాలా చాలా తక్కువ వస్తువుల మీద ఫైవ్ పర్సెంట్ వేశారు. అంటే కామన్ మ్యాన్కి ఇవన్నీ కూడా బెనిఫిట్ అవ్వాలి అనేది ఈ సంస్కరణల యొక్క ముఖ్య ఉద్దేశము. రోజువారీ వాడుకునే నిత్యావసరాలు వీటి మీద ఒక కుటుంబం నెలకి దాదాపు ఒక పదిహేను వందల రూపాయలు మిగుల్చుకోవచ్చు ప్రతి కుటుంబము. ఈ ఈ సంస్కరణల వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం తగ్గుతుంది అనమాట. ఎంతంటే మన రాష్ట్ర ప్రభుత్వానికి దాదాపు ఎనిమిది వేల కోట్లు ఆదాయం తగ్గుతుంది. మరి ఆదాయం తగ్గుతుంటే ఆ తగ్గిన ఎనిమిది వేల కోట్లు ఎక్కడికి వెళ్ళాలి? పేద మధ్యతరగతి వర్గాల యొక్క జేబుల్లోకి వెళ్ళాలి. వాళ్ళ కొనుగోలు శక్తి పెరగాలి, వాళ్ళ జీవితం బాగుండాలి అనే ఉద్దేశంతో తెచ్చిన ఒక అద్భుతమైన పన్ను సంస్కరణలండి ఇవి.
అలాగే నిత్యావసర వస్తువులతో పాటు ఆటోమొబైల్ రంగంలో తగ్గినాయి. ఆటోమొబైల్ రంగంలో టూ వీలర్సు, ఆటోలు, అలాగే చిన్న కార్లు, అలాగే గూడ్స్ క్యారియర్ వెహికల్స్ ఇవన్నీ కూడా మనకి ట్వంటీ ఎయిట్ పర్సెంట్లో ఉండేవి. వాటిని ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్లోకి తెచ్చారు. అంటే టెన్ పర్సెంట్ తగ్గింది. దాదాపుగా వీళ్ళందరూ కూడా ప్రతి నిత్యం మధ్యతరగతి వర్గాలకి అందుబాటులోకి వచ్చినాయి. ప్రతి ఇప్పుడు టీవీలు, ఏసీలు, మరి డిష్ వాషర్లు ఇవన్నీ కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్లో ఉండేవి ఎయిటీన్ పర్సెంట్కి తగ్గించారు. అలాగే వ్యవసాయం, వ్యవసాయ రంగము మరియు దాని అనుబంధ రంగాలకు ఉపయోగించే ట్రాక్టర్లు ట్రాక్టర్లు కూడా పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించారు. పన్నెండు రకాల పెస్టిసైడ్స్ మీద పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించారు. పాల క్యాన్లు అవి కూడా వ్యవసాయ రంగానికి సంబంధించినవి. పాల క్యాన్లు పన్నెండు శాతం నుంచి ఐదు శాతానికి తగ్గించారు. ఇట్లా ప్రతి వస్తువు కూడా ఇక్కడ కామన్ మ్యాన్కి, మధ్యతరగతి వర్గానికి ఉపయోగపడే ప్రతి వస్తువు మీద కూడా ఇవాళ జిఎస్టి బాగా తగ్గించారు. తగ్గించారు జిఎస్టి తగ్గించారంటే ఏంటి, ఆ వస్తువుల యొక్క రేట్లు తగ్గుతాయి. ఇప్పుడు వెహికల్స్, ఈ సరుకులు రవాణా చేసే వెహికల్స్ రేట్లు తగ్గినాయి అంటే వాళ్ళు బిల్లులు తగ్గుతాయి. ఇప్పుడు మనం ఏదన్నా సరుకు రవాణా చేసుకోవాలంటే ఆ మేరకు మనకి ఎంత కొంత తగ్గుతాయి అన్నమాట. ఇట్లా ప్రతి కుటుంబము పేద మధ్యతరగతి వర్గాలకి సూటిగా, అలాగే ఇన్సూరెన్స్, విద్య, వైద్యంలో కూడా మనకు సంస్కరణ జరిగింది. విద్య, పిల్లల పుస్తకాలు, పెన్సిళ్ళు, షార్ప్నర్లు, ఎరైజర్లు, నోటు పుస్తకాలు వేటి మీద ఒక జామెంట్రీ బాక్స్ మీద మాత్రం ఫైవ్ పర్సెంట్ ఉంది. మిగతా అన్నిటి మీద కూడా జీరో ట్యాక్స్. అంటే పిల్లల చదువు చక్కగా మనం చౌక పేదవాళ్ళు కూడా చక్కగా ఈజీగా లైఫ్ని లీడ్ చేయగలగాలి. అట్లాగే medicines, life saving life saving medicines అని ఉన్నాయి. హార్ట్కు సంబంధించినవి, కిడ్నీలకు సంబంధించినవి, అలాగే మనకి క్యాన్సర్కి సంబంధించి, డయాబెటిక్కి సంబంధించి ఈ మందులన్నీ కూడా జీరో పర్సెంట్లోకి తెచ్చారు. అంటే ఆరోగ్యం కూడా బాగుండాలి, ఒకవేళ ఆరోగ్యం చెడిపోతే వాళ్ళకి తక్కువ ధరల్లో మందులు ఇవ్వాలి అనేది ఉద్దేశం. అలాగే మెడికల్ ఎక్విప్మెంట్, ఇవాళ మనం ఏదన్నా హాస్పిటల్కి వెళ్తే ఆ ఆ టెస్టులు చేయండి, ఈ టెస్టులు చేయండి అని ఎంతో ఆర్థిక భారం పడుతుంది అనమాట. ఇప్పుడు ఆ ఎక్విప్మెంట్ మీద కనుక రేటు తగ్గించాము అంటే ఆ చేసే క్లినికల్ టెస్టులు కొంచెం ధరలు తగ్గుతాయి అనే ఉద్దేశంతో మెడికల్ ఎక్విప్మెంట్ మీద విద్య, వైద్యము, ఆరోగ్యము, ఇన్సూరెన్సు, వ్యక్తిగత బీమా మీద కానీ అలాగే మెడికల్ ఇన్సూరెన్స్ మీద కానీ పద్దెనిమిది శాతం ఉండేది ట్యాక్స్, ఇవాళ జీరో. అంటే అందరము కూడా ఓ సంవత్సరానికి ఒకసారి జీవిత బీమా తీసుకుంటే మనకి కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం దొరికిద్ది. ఇలాంటి అనేక సంస్కరణలు ఈ ఎన్డీఏ గవర్నమెంట్ చేయడం కేవలం మధ్యతరగతి, పేద మధ్యతరగతి వర్గాలకి సూటిగా తగిలినాయండి ఈ సంస్కరణలు అనేవి. ఉన్నత వర్గాలకి ఇప్పుడు ఒక యాభై లక్షలు పెట్టి కారు కొనుక్కునే అతనికి ఒక నలభై యాభై వేలు తగ్గితే అతనికి పెద్ద అనిపించదు. ఒక యాభై లక్షలు పెట్టి కారు కొనగలిగిన వ్యక్తికి ఒక నలభై వేలు యాభై వేలు తగ్గించాల్సిన అవసరం కూడా లేదనమాట. కాబట్టి కానీ ఒక ఐదారు లక్షలు పెట్టి ఒక కారు కొనుక్కుని, ఒక లక్ష రూపాయలు పెట్టి టూ వీలర్ కొనుక్కొని రోజు నిత్యావసర జీవనం గడపటానికి కావాల్సిన ఒక ఆటో కొనుక్కోవాలంటే వాటి మీద ఒక ఇరవై వేలో పాతిక వేలో ఒక టూ వీలర్ మీద ఒక పదివేలో రేట్లు తగ్గినాయి అంటే కనుక అది కామన్ మ్యాన్కి చాలా గొప్ప రిలీఫ్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ మ పేద మధ్యతరగతి వర్గాలే పేద మధ్యతరగతి వర్గాలే ఈరోజు ఈ బెనిఫిట్ని అందుకుంటున్నాయి, అందుకోబోతున్నాయి. ఖచ్చితంగా ఇది ఒక విప్లవాత్మకమైన సంస్కరణ, పన్ను సంస్కరణ అనేది ఇది నిజంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి నేను తీసుకున్న ఈ నిర్ణయం చాలామంది జీవితాలని ప్రభావితం చేస్తాయని నేను కోరుకున్నాను. ఇప్పుడు చిన్న వాళ్ళకి ఒక ఇల్లు కట్టుకోవాలి అనే ఒక ఆశ ఉంటుంది, ఒక సొంత ఇల్లు కట్టుకోవాలి అనే ఆశ. ఈ రోజున సిమెంట్ ధరలు ఇరవై ఎనిమిది శాతం ఉండే సిమెంటు ఈరోజు పద్దెనిమిది శాతానికి తగ్గింది, అంటే బాగా తగ్గినాయి. అట్లాగే మార్బుల్స్, గ్రానైటు, శాండ్, ఇసుక వీటన్నిటి మీద రేట్లు తగ్గినాయి. వీటన్నిటి మీద ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ తగ్గినాయి. టోటల్గా ఒక ఇల్లు కట్టుకునే వ్యక్తికి కనీసం రెండు మూడు లక్షలు ఒక ఇంటి సైజుని బట్టి. ఓ చిన్న ఇల్లు పేదవాళ్ళు కట్టుకోవాలి సొంతంగా, ఎలా అయినా జీవితకాల కల ఉంటుంది కదండి ఒక సొంత ఇల్లు కట్టుకోవడం.
అవును.
మరి వాటన్నిటి మీద రేట్లు తగ్గినాయి. ఇవాళ సంతోషంగా ఆహ్వానించాలి. ఇప్పుడు మా యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ బెనిఫిట్ పొందింది ఈ సంస్కరణ ఇంటింటికి ప్రతి వ్యక్తికి తెలియాలి, ప్రతి కామన్ మ్యాన్ తెలుసుకొని అతను ఉపయోగించుకోవాలి, అతను బెనిఫిట్ అవ్వాలి అనేది ఈ నెల రోజులు కూడా మేము ఈ క్యాంపెయినింగ్ ప్రోగ్రామ్స్ పెట్టామండి. షాపుల్లో కూడా ఈ ధరల పట్టిక పెట్టండి, పాత ధర ప్రోడక్టు, పాత ధర, కొత్త ధర, పొందిన బెనిఫిట్, ఇలా కూడా ప్రతి కామన్ మ్యాన్కి అర్థమయ్యేలాగా ప్రోడక్ట్స్ యొక్క ధరలు పెట్టండి, వస్తువుల యొక్క ధరలు పెట్టండి, తగ్గిన రేట్లు పెట్టండి. కామన్ మ్యాన్ ఎంత బెనిఫిట్ అవుతున్నాడో ఒక సబ్బు సబ్బు మీద కూడా ఐదు రూపాయలు పది రూపాయలు తగ్గుతుంది, అది అతనికి తెలియాలి అని మేము ప్రతి షాపులు, ప్రతి ఇల్లు, ప్రతి వ్యక్తి ఇలా క్యాంపెయిన్ ప్రోగ్రామ్ అనేది చేస్తున్నామండి. దాదాపుగా రీచ్ అవుతుంది. ఇది ఒక మంచి పరిణామం, ఇది ఒక విప్లవాత్మకమైన సంస్కరణ అని భావిస్తున్నామండి.
అంటే ఇప్పుడు ఈ G G S T two point O దీన్ని ప్రజల్లోకి మీరు విస్తృతంగా తీసుకెళ్ళి అంటే చాలా మారుమూల గ్రామాల్లో ఇప్పటికీ కూడా చాలా మారుమూల గ్రామాలు పాత రేట్లనే డిస్ప్లే చేస్తున్న పరిస్థితి. షాపుల్లోని హోటల్స్కి వెళ్తే కూడా జిఎస్టీ అని చెప్పేసి వాళ్ళు అక్కడ వాటర్ బాటిల్ అవి తీసుకున్నప్పుడు జిఎస్టీని డిస్ప్లే చేస్తూ ఉంటారు. మీ ఇటువంటి వాటి మీద మీరు ఎటువంటి చర్యలు చేపడుతున్నారు?
ముఖ్యంగా వాటర్ మీద వీటన్నిటి మీద నిల్లండి.
ఇప్పుడు ఈ జిఎస్టీ అనేది రద్దు చేయడం జరిగింది. ఇలాంటి ఏమైనా జరిగితే కనుక కంప్లైంట్ చేయొచ్చు. మేము అందుకే షాపు వాళ్ళకు కూడా, ట్రేడర్స్ కూడా వాళ్ళకు తెలిసో తెలియకో మరి పాత రేట్లు తీసుకోకూడదు. పాత రేట్లు విజ మేము పట్టిక పెడుతుంది. అందుకే ఏ చిన్న పిల్లాడు వచ్చినా, ఏ కామన్ మ్యాన్ చదువుకోని వ్యక్తి వచ్చినా అతనికి అర్థం కావాలంటే ఇదిగో ప్రోడక్ట్ ఐటెం పేరు, పాత ధర, కొత్త ధర, కొంత తగ్గిన రేటు, బెనిఫిట్ అయిన అమౌంట్ చూపించాలని కంపల్సరీగా చెప్తున్నాము. ఇది ఖచ్చితంగా రావాలండి. పాత రేట్లకు అమ్మడానికి వీల్లేదు, కొత్త రేట్లు తగ్గిన రేట్లే అమ్మాలి. అలాంటి సందర్భం ఏదైనా ఉంటే కన్సర్న్డ్ సంబంధిత అధికారులకి మీరు కంప్లైంట్ చేయవచ్చు. ఆ ప్రోడక్ట్ మీద కూడా మేము పాత రేటు కనపడేటట్టుగా కొత్త రేటు వేసి ఒక చిన్న అంటించమని చెప్తున్నాము, చిన్న స్టిక్కర్ వేయమని చెప్తున్నాము. అట్లా ప్రతి ఒక్కటి కూడా మేము జాగ్రత్తలు తీసుకుంటున్నామండి మా డిపార్ట్మెంట్ తరఫున.
అంటే మీరు అధికారులకి ఫిర్యాదు చేయమని చెప్తున్నారు, కానీ సామాన్య మానవుడికి అదేం తెలియదు కదా. అక్కడ ఏమి ఫోన్ నెంబర్ కానీ ఇది డిస్ప్లే చేసే పరిస్థితి ఉండదు. సో ఆ వాళ్ళు ఏ విధంగా చేయాలి
యాక్చువల్గా యాక్చువల్గా టోల్ ఫ్రీ నంబరు గతం నుంచే ఉందండి. ఈ జిఎస్టీ మీద ఏ తప్పులు జరిగినా, ఏ అవకతవకలు జరిగినా, ఏ ఒక్కళ్ళు అధికార దుర్వినియోగం చేసినా కంప్లైంట్ చేయండి అని చెప్పి పేపర్లో ఇచ్చిన సందర్భాలు, ప్రసార మాధ్యమాల్లో ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఒక టోల్ ఫ్రీ నంబర్ అయితే వాట్సాప్ నంబరే ఉంది. మా రాష్ట్ర స్థాయి నుంచి కూడా ఒక ప్రతి ఏ ఏ డివిజన్కి ఆ డివిజన్కి నంబర్లు అనేవి ఉన్నాయండి. కావాలంటే మళ్ళీ మేము మరొకసారి వీటిని మేము అందుబాటులోకి తీసుకురాగలము. ఇప్పుడు కంప్లైంట్ ఇవ్వడానికి సెల్స్ పెట్టామండి. కలెక్టర్ ఆఫీస్లో పెట్టాము, అట్లాగే డివిజన్ ఆఫీస్లో పెట్టాము, ప్రతి సర్కిల్ ఆఫీస్లో పెట్టాము. అలాగే ఈ ఆన్లైన్లో కూడా కంప్లైంట్ చేసే ఒక విధానం ఉంది, ఒక కమిటీ ఒకటి ఉంది. ఆ కమిటీ ఇంకా ప్రజల్లోకి అంతగా వెళ్ళలేదండి. ఆ కమిటీ కంప్లైంట్స్ వస్తే మాత్రం ఖచ్చితంగా దానిని పరిష్కారానికి మాత్రం మేము ఎప్పుడు ముందుంటామండి. తప్పనిసరిగా మా దృష్టికి తీసుకురావాలి. ఏ ఏరియాలో ఆ ఏరియాకి ఒక సర్కిల్ ఉంటుంది, సర్కిల్ ఆఫీస్ ఉంటుంది. జిఎస్టీకి సర్కిల్ ఆఫీస్ ఉంటుందండి. మీరు నేరుగా జిఎస్టీ సర్కిల్ ఆఫీస్కి వెళ్ళి మీ ఏరియాలో ఏమైనా ఇలాంటి అవకతవకలు కానీ, తగ్గిన రేట్లని మీ ఇవ్వకుండా ఉండటం కానీ ఎక్కడైనా జరిగితే మీరు అధికారుల దృష్టికి తీసుకురావచ్చు.
అంటే ఇప్పటికే ఇది అమల్లోకి వచ్చిందంటారా ఈ G G S T two point O అనేది?
సెప్టెంబర్ సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుండి అమల్లోకి వచ్చిందండి. అమల్లోకి వచ్చింది సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు నుంచి కూడా ఈ తగ్గిన ధరలకే అమ్మాలి. అలా అందుకే కదా ఇంత ప్రచారము. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇవాళ రాజకీయ నాయకులు, ప్రభుత్వ అధికారులు, ఉన్నతాధికారులు కూడా రోడ్ల మీదకి వచ్చి ప్రతి ఒక్కళ్ళకి అవగాహన కార్యక్రమాలు పెట్టి ప్రతి ఒక్కళ్ళకి తెలియపరుస్తుంది. ఎందుకంటే ఈ బెనిఫిట్ వాళ్ళు కామన్ మ్యాన్ పొందాలి. మా ఏకైక లక్ష్యం, ప్రభుత్వాల యొక్క ఏకైక లక్ష్యం ఏంటంటే వాళ్ళు కష్టపడి ఇన్ని సంస్కరణలు తెచ్చారు, ఇంత ఆదాయం తగ్గించుకున్నారు ప్రభుత్వాలు. మన ఆంధ్రప్రదేశ్కి ఎనిమిది వేల కోట్ల ఆదాయం తగ్గుతుంది. మరి ఆదాయం ఎక్కడికి వెళ్ళాలి? పేదవాడికి వెళ్ళాలి, మధ్యతరగతి వర్గానికి వెళ్ళాలి, వాళ్ళు బెనిఫిట్ అవ్వాలి, వాళ్ళ జేబులోకి వెళ్ళాలి, వాళ్ళకి కొనుగోలు శక్తి పెరగాలి, ఆ మేరకు వాళ్ళ జీవితం మెరుగవ్వాలి.
అంటే G S G S T two point O సామా సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాలకి ఇది ఒక వరంలాగా అనిపిస్తుంది. కాకపోతే ఈ జిఎస్టీ కొన్ని అంశాల మీద కూడా పెరిగిందనే ఒక ప్రచారం అయితే ఉంది. ఏ ఏ ఆర్టికల్స్ మీద రేట్లు పెంచగలిగింది?
పెరిగిన వస్తువులు అది సమాజానికి ఉపయోగపడే వస్తువుల మీద ఎక్కడా పెరగలేదండి. సిగరెట్లు, పాన్ పరాగులు, గుట్కాలు, మరి సాఫ్ట్ డ్రింక్స్, సాఫ్ట్ డ్రింక్స్లో ఈ కెమికల్స్ ఉన్నాయని చెప్పి మనకు ప్రూవ్ అయినాయి, కొన్ని చోట్ల బ్యాన్ చేస్తారు. మరి అలాంటివి కన్జంప్షన్ తగ్గించాలి. ఆ సిన్ గూడ్స్ అంటారనమాట. ఆ గూడ్స్ కన్జంప్షన్ ఎక్కువైతే సమాజం పాడైపోయింది, ఈ వీళ్ళ ఆరోగ్యం దెబ్బతింటది, ప్రజల ఆరోగ్యం దెబ్బతింటది. కాబట్టి అలాంటి వస్తువుల మీద నలభై శాతం ట్యాక్స్గా ఇప్పుడు ఒక స్లాబ్ పెట్టారనమాట. రెండే స్లాబులు కాదు, నలభై శాతం అనేది చాలా తక్కువ వస్తువులు. ఏదైతే హానికరమైన వస్తువులు ఉన్నాయో వాటి మీద నలభై శాతం పెట్టారు. వాటి కన్జంప్షన్ తగ్గాలి అనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అలాగే లగ్జరీ గూడ్స్ మీద బాగా పెద్ద పెద్ద కార్లు, పెద్ద పెద్ద హోటల్స్, ఈ హోటల్లో స్టే చేస్తే పెద్ద పెద్ద బిల్లులు వస్తాయి, ఏడు వేల ఏడు వేల ఐదు వందల కంటే ఎక్కువ బిల్లు వస్తే దాని మీద ట్యాక్స్ ఫార్టీ పర్సెంట్. ఎట్లా పెద్ద పెద్ద కార్లు కొంటే ఒక యాభై లక్షల కోటి రూపాయల కారు కొంటే దాని మీద ట్యాక్స్ ఫార్టీ పర్సెంట్. అలా కొన్ని లిమిటెడ్ లగ్జరీ వస్తువుల మీద ట్యాక్స్ పెరగటం మాట నిజమే. ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది అంతకుముందు, దాన్ని ఫార్టీ పర్సెంట్ స్లాబ్లోకి తెచ్చారు.
Thank you ma'am. Super G S T super savings నిరుపేద మధ్యతరగతి కుటుంబాల పాలిట వరమని, ప్రధానంగా మధ్యతరగతి కుటుంబంలో నిత్యావసర సరుకులకు ఆ జిఎస్టీ విధానంలో చాలా వాటికి కూడా రేట్లు తగ్గించడం, విద్యా వైద్యం వీటిపై కూడా ఆ జిఎస్టీని జీరో చేయడం జరిగిందని చెప్తారు. ప్రధానంగా మనం ఒక షోరూంలో అయితే ఉన్నాం, హోండా షోరూంలో. ఈ రేట్లు ఏ విధంగా ప్రస్తుతం ఈ జిఎస్టీ వచ్చినప్పుడు రేటు గతంలో ఎలా ఉండేది, ప్రస్తుతం ఈ జిఎస్టీ విధానం అమల్లోకి వచ్చాక ఏ విధంగా మనం చూసే ప్రయత్నం చేద్దాం. మనం చూస్తున్నాం కదా, ఈ బోర్డులో అయితే ఈ ప్రజెంట్ ఇలాగే బోర్డును ఒక డిస్ప్లే చేస్తున్నాం ప్రతి చోట కూడా. ఇక్కడ యాక్టివా ఎస్డిడి టూ బి అంటే గతంలో ఎనభై నాలుగు వేల నూట డెబ్బై మూడు రూపాయలు ఉండగా ప్రస్తుతం డెబ్బై ఏడు వేల రెండు వందల ముప్పై ఏడు రూపాయలుగా చూపిస్తుంది. అంటే ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు రూపాయలు సేవ్ అయినట్టుగా. అంటే మనం కొనే ప్రతి వస్తువు మీద కూడా ఎంత సేవ్ అవుతున్నాం, ఎంత అమౌంట్ సేవ్ అవుతుంది అనేది అర్థమయ్యే రీతిలో అక్కడికి వచ్చిన షాప్కి, ఆ షోరూమ్ కానీ లేదా బైక్ షోరూమ్కి కానీ లేదా వస్తువుల చోటకి వెళ్ళినప్పుడు కానీ ఆ షాపులో ఈ విధంగా ఒక డిస్ప్లేని అయితే పెట్టడం జరుగుతుందని, ఏ వస్తువు మీద ఎంత రేటు తగ్గుతుంది అనేది కూడా క్షుణ్ణంగా అక్కడ వివరించడం జరుగుతుంది మాత్రం మనకి పద్మావతి గారు అయితే తెలిపారు. అలాగే ఎక్కడైనా సరే పాత రేట్లకే ఈ వస్తువులను అమ్మినట్లయితే తమకు ఫిర్యాదు చేయాలని, దీనికి సంబంధించి ప్రత్యేక విభాగం కూడా ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగిందని, కావున ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వారందరూ కూడా ఇది దీన్ని గమనించి G S G S T two point O ఈ సూపర్ సేవింగ్స్ని గమనించి తమ తాము ఆ వస్తువులు కొనే ప్రదేశానికి వెళ్ళినప్పుడు గత రేటుని ఇప్పుడున్న ప్రస్తుతం రేటు తగ్గిందా లేదనే విషయాన్ని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేయాలని, ఆ షాపు యజమానిని అయితే మాత్రం ఖచ్చితంగా అడగాలని, జిఎస్టీలో ఆ రేటు తగ్గిందనే విషయాన్ని కూడా షాప్ యజమాని తెలుసుకోవాలని చేయాలని చెప్తున్నారు. నిజంగా ఇది నిరుపేద మధ్యతరగతి కుటుంబాలకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఇస్తున్న ఒక బంపర్ ఆఫర్ అనే చెబుతున్నారు. దీనిపై ఇప్పటికే గ్రామాలలోని మారుమూల గ్రామాల్లో సైతం ప్రజాప్రతినిధులు, అధికారులు ఈ జిఎస్టీపై ఆ పూర్తి అవగాహన కల్పించేందుకు చర్యలు చేపడుతున్నారు, సమావేశాలు నిర్వహిస్తున్నారు. కెమెరామెన్ దుర్గాప్రసాద్, శివప్రసాద్, సుమన్ టీవీ, ప్రత్తిపాడు నియోజకవర్గం.